ఇవ్వు.
ఇవనా?
ఇవ్వమంటుంటే.
ఏంటిరా ఇది?
రే దారం వదలరా, కొట్టానంటే.
మామ మామ సారీ మామ, తను ఏడుస్తూ అడిగిందిరా, అందుకే మనం ఉండే చోటు చెప్పేశాను.
అతన్నెందుకు కోప్పడతావు? ఇది మా ఊరు, మేమెప్పుడు కావాలన్నా వస్తాం.
రమేష్, రమేష్ ఆగు రమేష్. Very sorry. లైఫ్లో నేను చేసిన పెద్ద తప్పు ఇదే. నేను నిన్ను నమ్మలేదు, అదే నిజం. అందుకే నిన్ను కోప్పడ్డాను. ఇప్పుడు నేను తెలుసుకున్నాను. I'm sorry Ramesh.
Sorry చెప్తే బాధ తొలగిపోతుందా? నేనేదో అనాథనైనట్టు ఆ రోజు నేను ఎవరో తెలియదని తెగ నాటకాలాడావు, ఆ బాధ తొలగిపోతుందా?
తప్పే, కానీ నా పరిస్థితుల్లో ఉండి ఆలోచించు.
ఏంటి నీ పరిస్థితిలో ఉండి ఆలోచించేది? ఇదే కాండం నీతో పాటు చదువుకునే నీ ఫ్రెండో లేకపోతే నీ బంధువో తీసుకొచ్చుంటే పోలీసులతో అలా చెప్పుండేదానివా? పోరా తమాషాలొద్దు అని ఈజీగా తీసుకునేదానివి. అదే నేనిచ్చేసరికి ఎక్కడో కాలింది. ఏ ఎందుకంటే నీ లో క్లాసు, గలీజు, బేవర్సు, లుచ్చాగాన్ని కదా.
లేదు రమేష్, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు.
ఇప్పుడే ప్రియ కరెక్ట్గా ఆలోచిస్తున్నాను. నీ మీద ప్రేమ మొదలవగానే నా బ్రెయిన్ పనిచేయలేదు. చేస్తుంటే ఆలోచించేవాడిని నీ లెవెలేంటి మా లెవెలేంటి అని. ఓడిపోయినప్పుడు కలిగే బాధ నొప్పిగా ఉండదు ప్రియా, కానీ దాన్ని మర్చిపోయి ఇలా నవ్వుతూ ఉన్నాను చూసావా, అదే భరించలేంది. కానీ ఒక్కటి ప్రియా, మా అమ్మేంటో తన మనసులో నా స్థానం ఏంటో నాకు బాగా అర్థమయ్యేలా చేసినందుకు నీకు కోటి దండాలు ప్రియా.
ప్లీజ్ రమేష్,
ప్రియా, కొన్ని సమయాల్లో మనకి ఏది అవసరమో అది మనకి దొరకదు. కానీ కొన్ని సమయాల్లో మనకి ఏది దొరుకుతుందో అది మన అవసరానికంటే ఎక్కువైందై ఉంటుంది. నాకు నువ్వు అవసరమయ్యావు, అప్పుడు నాకు మా అమ్మ దొరికింది. ఇప్పుడు నేను నీకు అవసరమయ్యాను, తప్పకుండా నాకంటే బెటర్గా నీకు ఇంకొకరు దొరుకుతాడు ప్రియా.
ఎందుకు అలా మాట్లాడతావు? నాకు నువ్వే బెటర్ అనిపిస్తుంది.
ఇది ఆ రోజు తెలియలేదా నీకు? ఆ రోజు నీ దృష్టిలో నేను లో క్లాస్ వాడిని. ఒకవేళ ఈ రోజు మన ఇద్దరం ఒకటయ్యాం అనుకో, రేపు మన ఇద్దరి మధ్య ఏదైనా సమస్య వస్తే మళ్ళీ నేను లో క్లాస్ అవుతాను. నన్ను వదిలే ప్రియా, పదే పదే ఇదే మాట్లాడి నన్ను విసిగించుకో.